బా, ఏం కూతుర్లు పుట్టిర్రమ్మా నిజంగా. తండ్రికే వ్యతిరేకంగా కోర్టులోకి వచ్చి సాక్ష్యం చెప్పేంత ఎదిగిపోయారు అనమాట మీరు. ముందు మీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏదో తెలుసుకోండి. ఇంతవరకు మీకు ఆ లంజా కొడుకులు అడ్రస్ ఇస్తలేరు. మీకు అడ్రస్ లేని ఎదవల్లాగా తిరుగుతున్నారు మీరు. అది తెలుసుకోండి ముందు. తర్వాత సాక్ష్యాలు చెప్పనీకి వద్దురు, కానీ ముందు మీ అడ్రస్ ఏందో తెలుసుకోండి. సిగ్గు శరాలు ఉండాలి అసలు మాట్లాడడానికి. ఇంటి పేరు నాది కావాలి. మా అమ్మ పాయకాన కూడా తింటారు లంజలు లంజ కొడుకులు అక్కడ వాళ్ళందరూ. కానీ తండ్రి మాత్రం వద్దు, తండ్రికే వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్తారా? ఆహా, భలే తయారు చేస్తుందమ్మా. వందనాలు మీ అందరికీ, ఒక వందనాలు. చెప్పుకోరి, ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి. నేను కూడా అడుగుతా, మీ పుట్టుక ఏందో అడుగుతా ఫస్ట్ నేను. మీరు ఎవరికి పుట్టిరో ప్రూఫ్ చేసుకోండి ఫస్ట్, ఆ తర్వాత సాక్ష్యాలకు వద్దురు. కానీ చూస్తా ఒక్కొక్కరిది.